సర్వనామస్య సర్వమప్యస్య సుమసదా సూర్యనామస్య సౌర్మానం క్షేమ స్థైర్య విద్యా వీర్య విజయ సంపూర్ణ సాయినాథ సోమిజస్య సాయినాథ సోమిజం రాజసాశ్వరహయతి షోషనామ పూజాం కరిష్యే. ఓం నరానాం సాక్షాత్ పరబ్రహ్మస్మై శ్రీ నమః. శ్రీ శ్రీ సాయినారాయణ నమః. ధ్యాయామి, ఆవాహయామి, ఆసనోపయామి, పాదయోపయామి, అష్టయోపయామి, విద్యస్వరూపయామి, సిద్ధోపయామి, వస్త్రోపయామి, వస్త్రోపయామి. గురువాక్య నమః, నిర్గుణాయ నమః, విశ్వాస నమః, పరశురాయ నమః, దుష్టాయ దుఃఖభాంగయ నమః, సర్వలోకాత్మ నమః, సర్వలోక సర్వదేవరాయ నమః, ఆకాశ నమః, గమన గురునందమాత నమః, సర్వాధార వేద విద్యా వీర పేరు యజ్ఞానమా యజ్ఞముషాన యజ్ఞముఖ జ్ఞాన జ్ఞానమా ధ్యాన జ్ఞానమా బోధ జ్ఞానమా భక్తి శిష్యప్రియ జనప్రియ సాంగత్యము మనోవాంఛ బృందావనము నీ లీలా జీవ పోషక అనేక మంగళం సరాసరి విగ్రహ అనేక మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీయ సార్వభౌమంగళం ఆనకర్పణామి లఘు సూర్యమర్పయామి ఆత్మప్రక్షణయామి అగారు అనం సమయపక్షకరం సర్వాన్ని శ్రీ శ్రీ సాయినాథ స్వామి పాదోరకం పాదం శ్రీ సాయినాథ కృపా కటాక్ష
అందరికి నమస్కారం. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో గడప గడపకు మీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అనే కార్యక్రమాన్ని రేపు ఉదయం పంతొమ్మిదో డివిజన్లోని రామలింగాపురం బ్రిడ్జి దగ్గర ప్రారంభిస్తున్నాం.
అన్నా.
ప్రారంభానికి ముందు సొంత గ్రామమైన పడమటిపాలెంలో మా గ్రామదేవత మహాలక్ష్మి గారు, అదేవిధంగా సాయిబాబా దేవాలయాలకు వచ్చి సందర్శించుకోవడం గతం నుంచి కూడా ఆనవాయితీ. అయితే ఈ కార్యక్రమం ప్రత్యేకంగా ఈరోజు ఏదో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మొదలుపెట్టేది కాదు. గత పది సంవత్సరాల్లో కూడా శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు ఇప్పటికే ప్రతి గడప కూడా నాలుగు సార్లు తిరుగున్నారు. అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎప్పుడూ ఎలక్షన్ టైంలోనే కాకుండా నిరంతరం కూడా ప్రజల్లో ఉండడం, ప్రజలతో మమేకం అవడం మాకు అటు ఎమ్మెల్యే గారి శ్రీధర్ రెడ్డి గారికి కానీ నాకు కానీ ఇష్టం.
అదేవిధంగా ఇటీవల జరిగిన ఎలక్షన్స్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రతి గడప కూడా అటు మేము కానీ మా కుటుంబ సభ్యులందరం కూడా తిరుగున్నాం. ప్రతి గడప ఎలక్షన్లు వచ్చినప్పుడే తిరగడం కాకుండా ఎలక్షన్స్ ఉన్నా ఎలక్షన్ లేకపోయినా ఏదైతే ఎలక్షన్లో మాకు అత్యంత భారీ మెజారిటీ ఇచ్చి నెల్లూరు రూరల్ ప్రజలు మాకు ఒక భిక్ష పెట్టారో దాన్ని రుణం తీర్చుకోవడానికి ఎంత చేసినా సరిపోదు. దానిలో భాగంగానే నిరంతరం కూడా ఏదైతే ఎలక్షన్లప్పుడు పోయినామో ఎలక్షన్లు ఉన్నా లేకున్నా కూడా ప్రతి గడప దొక్కాల, ప్రతి గడపలో ఉండే ప్రతి కుటుంబ సభ్యుడు కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మా కుటుంబ సభ్యుడిలాగా భావించి వారి వారి గ్రామాల్లో కానీ ఆ డివిజన్లో కానీ ఏ చిన్న సమస్య ఉన్నా అది పెద్ద సమస్య అయినా అన్ని సమస్యలకు కూడా మాకు వీలైనంత వరకు ఒక పరిష్కారం చూపాలన్న మార్గంతోనే ఎదురులేసి ఆఫీసులో అన్నగాని నేను కానీ ఉన్నప్పుడు కూడా అందరూ కూడా వస్తుంటారు. అయినప్పటికీ ఇంకా కూడా ప్రజల్లోకి పోవాలా, ప్రజలతో మమేకం కావాలా, స్థానికంగా పోయినప్పుడు ఇంకా కూడా వారి వారి పనులు వారన్నీ కూడా చెప్తూ ఉంటారు. ప్రతి గ్రామంలో కూడా చాలా సమస్యలు ఉంటాయి. అన్నీ కొంతమంది ఆఫీస్కి వస్తుంటారు, కొంతమంది రాలేకపోవచ్చు. అది నీరు కానీ, కరెంటు కానీ, తాగునీరు కానీ, సాగునీరు కానీ, డ్రైన్ కానీ, రోడ్డు కానీ, రెవెన్యూ సమస్యలు కానీ, ఇరిగేషన్ సమస్యలు కానీ చాలా ఉంటాయి. ఇంకా గ్రామాలకు పోతే, ఇంకా డివిజన్లకు పోతే ఇంకా కూడా కొన్ని తెలుసుకొని నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఆంధ్రప్రదేశ్లో ఒక మోడల్ నియోజకవర్గం తీసుకోవాలని గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నిరంతరం కూడా గత ఐదు సంవత్సరాల్లో ఏ విధంగా అయితే ఈ రాష్ట్రం సర్వనాశనం అయిందో దాన్ని గాడిని పెట్టడానికి ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎంత తీవ్రంగా కష్టపడుతున్నారో మనకు అందరికీ తెలిసిందే. దానిలో భాగంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కూడా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అటు సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనులు ఏం చేస్తున్నారో అవన్నీ కూడా ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ ఇంకా స్థానికంగా ఏదైనా సమస్యలు ఉంటే స్థానిక తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్లు, ఇన్ఛార్జీలు, డివిజన్ నాయకులు, కార్యకర్తలు, సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు అందరినీ కలుపుకొని అందరినీ సమన్వయం చేసుకుని నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఏదైతే ఒక భరోసా, ఒక నమ్మకం శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారి మీద పెట్టారో దాన్ని మనం కాపాడుకోవాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఈ కార్యక్రమం దాదాపు సంవత్సరం పాటు మొదటి విధంగా కొనసాగుతుంది. ప్రతి వారం కూడా రెండు రోజుల పాటు శనివారం, ఆదివారం ఈ కార్యక్రమం కొనసాగుతుంది. దాని ద్వారా ప్రజలకి మరింత దగ్గరయ్యేదానికి అటు ప్రభుత్వానికి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీకి చేస్తున్న పనులన్నీ కూడా ప్రజలకు వివరించడానికి ఇది ఒక అవకాశంగా భావిస్తూ మీ ద్వారా ప్రజలందరూ ఆశీర్వాదం కావాలని కూడా తెలియజేస్తున్నాం.